బ్రేకప్ అయిందా నీకు?
ఎవరికి? అసలు నాకు లవర్ లేడు, బ్రేకప్ అవుతుంది ఇంకా దానికి.
ఓవరాక్షన్ చంపేస్తా.
అమ్మా అమ్మా,
పిచ్చిపుకర్లాగా ఏదేదో మాట్లాడుతుండంట. నేను ఉన్నా, నువ్వు ఏం పట్టించుకోకు, నేను సనా లేకపోతే నేను చూసుకుంటాను అంటే ఆ పిల్ల నేను ఇప్పుడు హోప్స్ పెట్టుకున్నా అది పెట్టుకున్నా నేను వచ్చేస్తా అంటుందంట.
చెప్పినా వద్దు Sai, ఎందుకు ఇబ్బంది పెడతావు, అవసరం ఇవన్నీ అని.
కానీ అయినా నిన్న కూడా అట్లనే చేసిండ్రు నాకు తెలిసే.
అంత క్యారెక్టర్ లెస్ చేస్తాడే అంత కొన్నిసార్లు
అరే అక్క, క్యారెక్టర్ ఒక మాట చెప్తున్నా తెలుసా, మీరు నన్ను తప్పు అనుకున్నా సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు లేనప్పుడు ఒక మనిషి గురించి మనం మాట్లాడడం తప్పక్క.
గలీజోడు కాదా నీవెట్లా చెప్తున్నావు?
నాకు తెలుసు అక్క, వాడు చిన్న చిన్న అట్లా చేస్తాడేమో కానీ మరీ అమ్మాయిలను తెచ్చుకొని
ఎలా తెలుసు?
చిన్న చిన్న
అమ్మాయిలు కాదు ఆంటీలు. నిజంగా 32 years ఆమెకి.
అమ్మాయిలే
అట్లా ఇట్లా చేయొద్దు అక్క, తప్పు. మనం అసలు ఉండడం కాదు.
నేనైతే వాడైతే నాశనం కావాలని కోరుకుంటా.
ఎందుకు అక్క అట్లా మాట్లాడుతున్నావు? మెంటల్
నువ్వు
లేదు,
తెంగిందా?
నీ మొత్తం చూసి ఒక చెల్లెలు అనుకుని నేను ఆగిన ఇన్ని రోజులు.
ఇట్లా చేసినా అనుకున్నా, కానీ బ్రేకప్ అయిన నెక్స్ట్ రోజు అట్లనే
నువ్వు కూడా వీళ్ళతో కలిసినావు ఎందుకే?
నాకు మస్తు బాధ అవుతుంది. వాడిని సొంత తమ్ముళ్ళ అనుకున్నా, వాడు చేసే వేషాలు అమ్మాయిలేందే, అమ్మాయిలతో ఏందే.
ఎంత చీపా.
అసలు
ఇదో చూడు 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 పబ్లో నా పక్కన చూడు, అదిగో ఆ పక్కనే.
అటు నువ్వు ఇద్దరు అమ్మాయిలు.
అవును,
సో గాయస్, Sana అయితే కిందికి వచ్చి నాకు ఫోన్ చేసింది, బోయగడి కోసం వస్తా అని చెప్పింది కదా, వచ్చింది. ఊకేమనంటే Sai వద్దు వదిలిదెంగినా నాకు అవసరం లేదు అది ఇది అని మాట్లాడుతుంది కదా. ఈ రోజు ఏమనుకుంటున్నాం అంటే నేను ప్రియా ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకుంటున్నాం, నువ్వు కూడా ఉండాలిరా.
ఏం చేయాలి చెప్పు?
నువ్వేం చేయాలి తెలుసా, Sai గాడు చాలా చేసిండు నా ముందు, కానీ ఇన్ని రోజులు చెప్పలేదు. ఎట్లా బ్రేకప్ చేసుకుందాం అనుకుంటున్నావు కదా, ఇప్పుడు చెప్తున్నా, నా ముందు చాలా మంది నువ్వు ఇలా తీసుకొచ్చినా నీ కథలు దిగును ప్లీజ్ రా.
నిన్ను కానీ వాళ్ళు కొట్టుకొని వస్తుంటారు.
అవును రా, అదే చెయ్యు. ఇప్పుడు లవ్ ఉందలే తెలుస్తుంది కదా పిల్లకి, వీడి మీద ఇంట్రెస్ట్ ఉందా లేదా చెప్పు. మేమేమో అవును రా, కానీ పొజిషన్ అనేది పబ్లిక్ చూపెట్టాలనుకున్నా.
వాళ్ళు ఎంత కొట్టుకున్నా కానీ మళ్ళీ లాస్ట్ కలుస్తారు.
ఊ అంటే వీడు కాలు పట్టుకున్నా కూడా ఆ పిల్ల నేను ఏడుస్తా, నేను బ్లాక్ మెయిల్ చేసినా, నేను చచ్చిపోతా అది అని వీడిని తక్కువ చేసి మాట్లాడితే పిల్ల ఎట్లా రియాక్ట్ అవుతుంది వీడి గురించి, ఆడు మంచోడు కాదులే వదిలే, ఇక ఎన్ని రోజులు కూడా ఏదో నీకోసం భరించినాం అన్నట్టు మాట్లాడదాం.
డన్ డన్, సరే డన్ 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 done. Okay.
అది ఎట్లా రియాక్ట్ అవుతుంది? Sai ఏమన్నా అంటే తీసుకుంటారా తీసుకోదా?
నిజం, ఇది
ఒకవేళ తీసుకోలేదు అనుకో, తీసుకుంది అనుకో, నిజంగానే అది విన్ని వదిలేస్తున్నారు కదా, నాకు సంబంధం లేదు కానీ తీసుకుని నేను తెలుసుకుందామని మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని.
మాత్రం నిజం. Sai మస్తు మోసం చేసింది చాలా మంది.
మళ్ళీ అక్క ఇది ఒకటి నీకుందిరా, నీకుంది, ఏం చేద్దాం మరి?
వదిలేం.
ముందు కాబట్టే కదా ఎంట పడుతుండు.
ఒకవేళ లేదు సనా సీరియస్ అయ్యి ఒకవేళ ఇక్కడ నుండి వాకౌట్ చేసింది అనుకో, నిజంగానే Sai అంటే ఇష్టం ఉందని మేము ఫీల్ అవుతాం. మాకు కూడా క్లారిటీ వస్తది. ఎందుకంటే భూమిగడ వచ్చింది కాబట్టి కొంచెం ఇవే డ్రెస్ల మీద కంటిన్యూ. ఫస్ట్ ఏదో వాడు ఒక ట్విస్ట్ ఇచ్చిండు, సెకండ్ వీళ్ళిద్దరు దీంతో ఆడుకున్నారు, ఇప్పుడేమో ఇది కొడుతున్నాం. కొంచెం డ్రెస్సులు చేంజ్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి సనాతన్ కూర్చొని మాట్లాడాలి, బోయ్తో కూర్చొని మాట్లాడితే అది క్లారిటీగా మాకు ఏదన్నా చెప్తా అని మా ఫీలింగ్ అనమాట. అది రాగానే నువ్వు ఎగ్జిట్ గా నువ్వు టెర్రస్ మీదకి వెళ్ళిపో,
రాగానే కదా కిందనే ఉన్నాడు, వెళ్ళిపోమను.
వెళ్ళిపోయి నువ్వు కింద టెర్రస్ మీదకి వెళ్ళిపో, నువ్వు ఉన్నావు కదా.
నువ్వు వెళ్ళిపో,
నేను బయట ఉంటాను అన్న.
నువ్వు క్యాజువల్ గా ఏమి వీడియో
ఎందుకు పైకి వెళ్ళిపో.
అంటే బయట బయట.
వాడిని వదిలేండి, మంచి పని చేసావే, అసలు వాడిని అవసరం లేవే, నీ లైఫ్ కూడా
ఫస్ట్ మీరు స్టార్ట్ చేయండి మళ్ళీ అందుకుంటా.
నువ్వేం చేస్తావు, నువ్వు కొంచెం గట్టిగా ఆడుకోవాలి, దాన్ని హట్ చేయాలి.
నేనైతే అసలు నిజం చెప్పాలంటే Sai చాలా మంది మోసం చేసిండు. అమ్మాయిల జీవితంతో ఎట్లా ఆడుకున్నాడంటే అమ్మాయిలంటే ఆట బొమ్మలు అనుకుంటున్నాడు కదా.
అమ్మాయిలు ఒకటే ఎందుకంటావే అమ్మ, ఆ డౌట్ వస్తుంది దానికి, దానికి కావాలని టార్గెట్ చేస్తున్నాం అనుకుంటది. నేను పట్టించుకోలేడు, రేపు పొద్దున్న పట్టించుకోవడానికి గ్యారంటీ ఏముంది, ఇది వల్ల పట్టించుకోలేడు.
నేనైతే అంటా సనా నీ జీవితం మంచిగా ఉండాలనుకుంటే నీ ఫ్రెండ్ గా ఒక అక్కగా చెప్తున్నా వదిలేసేసానా.
అక్క నీ అమ్మ చెప్పు ఒకటి కొడుతుంది అక్క అంటే వాడిని.
అక్కడ
అక్క అంటే మళ్ళా మామిడికి లైన్ వేస్తున్నావు అంటే డేంజర్ మొహం.
నేను ఏ నువ్వు నా ఫ్రెండ్ కాదారా?
సరే పోరా, అది దింగేరా ఫస్ట్ నువ్వు.
రెండు దాన్ని అక్క అంటే ఎట్లా అంటారు?
ఇగో నువ్వు నా ఫ్రెండ్ అక్కనే. ఈడ అందగాడు, మళ్ళీ యుఎస్ అందగాడు, కొరియన్ బాయ్స్ ఉంటారు బ్రో మా వెనక
అక్క నీకు పెద్ద బొక్క అన్నాడు కానీ అన్నాడు, నేను విన్నా.
అని చెప్పి పక్క నుండి లైన్ వేస్తున్నారు. అసలు అందమైన అమ్మాయిలకి సెక్యూరిటీ లేకుండా పోతుంది. పట్టుకో.
ఆకులు పంపల్లోకి వచ్చినాయి,
ఛీ, పందికొక్కులు కూడా పక్క నుండి మాట్లాడుతున్నారు.
పంది కొక్కులే ఆడ అడవి పందులు వచ్చినాయి.
అడవు పంది మొహాలు వేసుకొని ఓ తింటనే ఉంటారు. ఆ పందిలు కూడా తింటారు.
సనక్క నమస్తే. కుంటారా
నిన్ను మనసారా
సార్? అయ్యో అయ్యో బంగారు.
కలతేక నువ్వే వెతికే రాని కై ఒడిగే తనువే.
ఆడికి ఊ అంటే ఆడికి కోపం వస్తుంది. ఏ ఆపే,
ఆల్రెడీ వేసారు, ఏం కాదు.
ఏంది అంత మంచిదేనా?
ఆకలి అవుతుంది అమ్మకి, నాకు కాదు, అమ్మకి
షాపింగ్ చేసినావు, బట్టలు తీసుకురాలు,
ఏం ఫంక్షన్ ఇప్పుడు?
తమ్ముడికి.
ఇప్పుడేం ఫంక్షన్?
ఏ ఫంక్షన్ కాదు, కొంచెం మా ఇంట్లో ఉంటుంది కదా చిన్న చిన్న పండుగలు అవి.
చిన్న చిన్న పండుగలు కూడా చేసుకోవద్దా? బ్రేకప్ అయితే చెప్పు.
బ్రేకప్
ఆకలి
వాళ్ళ అమ్మ,
యాడైంది,
అవుతుంది
అది వాళ్ళ అమ్మకి బ్రేకప్ దావతిస్తుంది.
ఆకలి అవుతుందంట, నువ్వు కూర్చో, అన్నం తీసుకొస్తా కూర్చో.
బ్రేకప్ యాడైంది నీకు? బ్రేకప్ అయిందా నీకు?
ఎవరికి అసలు నాకు లవర్ లేడు, బ్రేకప్ అవుతుంది ఇంకా దానికి.
ఓవరాక్షన్ చంపేస్తా.
అమ్మా అమ్మా,
అవునులే, ఎంతకైనా కరెక్టేలే.
ఇగో వీళ్ళు పెళ్ళైనాక గొడవ అయిందంటే నాకు పెళ్లి కూడా కాలేదంటది ఇది.
అనే నాకు బ్రేకప్ ఎట్లాగో వదిలేసుకున్నా కాబట్టి కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాం, మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావు.
చెప్పాలనుకునేది
Sai గారు చాలా చేసిండే సుందిగాడు తెలుసా?
ఏం చేసింది?
ఒక అమ్మాయి ఫోన్ చేసి నేనున్నా
అవన్నీ ఇప్పుడు ఎందుకు లేక వదిలేసే, దానికి నిజం తెలిసిపోయింది.
ఏదైనా మాట్లాడుతుండంట పిచ్చుకోకుండా లాగా.
మీరు
పిచ్చిపుకర్లాగా ఏదేదో మాట్లాడుతుండంట. నేను ఉన్నా, నువ్వు ఏం పట్టించుకోకు, నేను సనా లేకపోతే నేను చూసుకుంటాను అంటే ఆ పిల్ల నేను ఇప్పుడు హోప్స్ పెట్టుకున్నా అది పెట్టుకున్నా నేను వచ్చేస్తా అంటుందంట.
ఏం చేద్దాం మరి?
అది చెప్పగా నువ్వు ఎట్లా వదిలేసుకున్నావా,
ఏం చేద్దాం
అయ్యా అయినా ఏదో ఒక ఫ్రెండ్ లెక్క చెప్తున్నా నేను నార్మల్ గా.
నీకు ఎందుకు అదంతా? ఆడు మంచోడు కాదు ఎట్లయినా.
నువ్వు డిసైడ్ చేసుకున్నావు, మేము మొన్నటి వరకు వద్దు సనా అని చెప్పినాం, కానీ బిడ్డ వీడు మంచి విడిపోయి హ్యాపీగా ఉండండి. ఏ దగ్గరుండి బాధపడ్డా కన్నా, ఎందుకంటే
అయినా ఇక ఈ జ్వరాలు వచ్చినప్పుడు పట్టించుకున్నప్పుడు లవడా ఏది పట్టించుకున్నప్పుడు ఇప్పుడు ఎందుకే ఆ సులిగాడు మనకి?
హోప్స్ వేరే వాళ్ళకి ఇచ్చుకొని అవన్నీ నీకు చెప్పొద్దు అనుకున్నాం.
లేదా తమ్ముడైనా సరే నా వరకు నేను 100% నా వరకు
కానీ ఇక
అలానే కాదులేమ్మా. బేసిక్ ఏంటంటే చెప్పాలన్నా చెప్పకూడదో కూడా తెలియదు.
మేము ఏమనుకున్నాం అంటే మొన్నటి వరకు అమ్మాయిలు తెస్తే సరే, కానీ మీ ఇద్దరు సీరియస్ గా ఉన్నారని చెప్పి మేము మనకి వదులుకున్నాం.
కాకపోతే మొన్న
కానీ ఇక ఈ విల్లాలోకి పబ్బులకు పోయి ఎవరో ఒకరిని తెచ్చుకొని ఉండు ఇవన్నీ కరెక్ట్ గా మాకే అనిపిస్తుంది ఎందుకు.
మీకు నేను ఒక మాట చెప్తా, మీరు ముగ్గురు ఏమనుకున్నా సరే
నేను చెప్పేది విను పూర్తిగా.
ఆ ఫస్ట్ చెప్తుంది కదా.
చెప్పాను.
బేసిక్ గా ఇంతకు ముందు మీ రిలేషన్ లో ఉన్నప్పుడు ఒక చెల్లెల జీవితం ఎందుకు నాశనం చేయడం అని చెప్పేసి ఏది నీకు చెప్పాలి, నీ దాకా రానివ్వాలి అసలు. బేసిక్ అన్నీ నాకు నేనే తెలుసున్నా కానీ నా ముందు ఏం జరిగినా కానీ కళ్ళు మూసుకొని ఉన్నా. చెప్పిన వద్దు Sai, ఎందుకు ఇబ్బంది పెడతావు, అవసరం ఇవన్నీ అని చెప్పి.
కానీ అయినా నిన్న కూడా అట్లనే చేసిండ్రు నాకు
అంత క్యారెక్టర్ లెస్ చేస్తాడే అంత కొన్నిసార్లు చిల్ల.
నాకు తెలిసే
అరే అక్క క్యారెక్టర్ ఏం మాట్లాడుతున్నావు ఆడ?
అవును మరి ఆడు క్యారెక్టరే లేదు చిల్లర గాడు.
అవును అంతే కదా, ఒక అమ్మాయితో ఉన్నాడంటే వేరే అమ్మాయితో ఉన్నాడంటే క్యారెక్టర్ లెస్.
ఇప్పుడు అమ్మాయి వచ్చి మమ్మల్ని ఇచ్చేసి నేను ఉంటా అంటే మళ్ళీ ఇప్పుడు
ఇంకో నేను ఒక మాట చెప్తున్నా తెలుసా, మీరు నన్ను తప్పు అనుకున్నా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు లేనప్పుడు ఒక మనిషి గురించి మనం మాట్లాడడం తప్పక్క. వాడు ఉన్నప్పుడు మాట్లాడండి, నా ముంగట ఎందుకు మాట్లాడుతూ?
అక్కడ ఏ సనా సనా నేను అదే
వాడి గురించి నాకు అవసరం లేదని చెప్పిన తర్వాత కూడా మీరు
ఫస్ట్ నీకు క్లారిటీ ఇస్తున్నాం బంగారం, నువ్వు తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అని చెప్పి నేను నీకు సపోర్ట్ చేస్తున్నా.
అవును అవసరం లేదు. అందుకే నేను నువ్వు కూడా బాధపడద్దు కదా ఫ్యూచర్ లో.
అయినా మీరు క్యారెక్టర్ లెస్ అవి మాట్లాడడం చాలా తప్పే అక్క.
మరి ఆడు మంచోడైతే
పక్కనున్నది నేనే సనా, నాకు తెలియదా ఎవడెటంటాడు అని.
ఆ
నువ్వు పక్కనున్నా సరే కానీ ఇంకా ఆయన లేనప్పుడు ఆయన గురించి అట్లా మాట్లాడితే గలీజ్ ఉంటుంది అన్న.
అవునే, నీకు కూడా రేపు
అయితే ఆయన ముందు మాట్లాడితే ఓకేనా?
పొద్దున రిగ్రెట్ ఫీలింగ్ ఉండద్దు కదా, అయ్యో నేను వదిలేసుకున్నాను ఇలాంటి వాడని తెలిస్తే నీకు కూడా ఇంకా హ్యాపీగా రిలేషన్ బ్రేక్ చేసుకుని
వాడేం అలా అంటాడో మరీ అంత గలీజోడు ఏం కాదు.
దగ్గర ఫొటోస్ కూడా ఉండే చూపిద్దాం అనుకున్నా.
గలీజోడు కాదని నీవెట్లా చెప్తున్నావు?
నాకు తెలుసు అక్క, వాడు చిన్న చిన్న అట్లా చేస్తాడేమో కానీ మరీ అమ్మాయిలను తెచ్చుకొని
ఎలా తెలుసు?
చిన్న చిన్న
అమ్మాయిలు కాదు ఆంటీలు. నిజంగా 32 years ఆమెకి.
అమ్మాయిలే
నేను నమ్మను అన్న.
నీ ఇష్టం. సరే పిలిచి అడుగు, నువ్వే కావంటే మాట్లాడుకో.
తన పేరు
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన లేనప్పుడు ఆయన గురించి మాట్లాడ అసలు మనం మాట్లాడుకోమా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకరి గురించి ఇప్పుడు వాడి గురించి మాట్లాడడం ఎందుకు?
ఎలాగో నువ్వు వదిలేసావు కదా, నువ్వు రిగ్రెట్ ఫీల్ అవ్వకూడదు కదా.
నువ్వు వదిలేసావు కానీ నువ్వు రేపు పొద్దున అయ్యో వదిలేసుకున్నాను
అరే నాకు బ్రేకప్ అయింది అది ఇది అని చెప్పి నువ్వు ఫీల్ అవ్వకూడదు కదా. మంచి రిలేషన్ తీసుకున్నా అని చెప్పేసి నువ్వు కొంచెం హ్యాపీగా ఉండాలా.
నీకు ఒక క్లారిటీ ఇస్తున్నాం సనా, ఎందుకు పిచ్చిపోకదానిలా ఆలోచిస్తావు నువ్వు? నీకు మంచిగానే చెప్తున్నానే
తప్పే అక్క, అట్లా మాట్లాడొద్దు.
అని వదిలేసుకున్నప్పుడు నీకు ఎందుకే?
ఏంది తప్పు?
మరి నా తమ్ముడు నేను బరాబర్ తిట్టుకుంటా,
నా ముంగట తిట్టకండి, ఆయన ఉన్నప్పుడు ఆయన
అసలు
నీకెందుకు?
ఆగిపోయినట్టు ఉన్నదే ప్రాణం వీడిపోయి.
ఉన్నదే.
దగ్గర మాట్లాడండి.
తమ్ముడు ఎట్లా అంటున్నావు అక్క? నా ఫ్రెండే అనుకోబుద్ది అవుతలే నాకు.
అయితే అనుకోకుండా ఎవరు అనుకోమన్నది.
నువ్వు వదిలేసినావు కదా, నీకెందుకు ఇది?
నేనేమంటున్నా అంటే ఒక పర్సన్ లేనప్పుడు ఆ పర్సన్ గురించి
నీకెందుకు నీకెందుకు
అది నీకెందుకే
ఎందుకు మాట్లాడడం అంటున్నా.
నీకెందుకు?
వదిలేసే.
మనకు అవసరం లేదు కదా.
అవసరం నిజంగానే నాకు అవసరం లేదు వాడి గురించి.
నీకు అవసరం లేనప్పుడు మరి అవసరం లేనప్పుడు నువ్వెందుకు మంచోడు కాదు చెడ్డోడు కాదు అని
అంటే నా ముంగడైనా సరే ఎందుకు మాట్లాడడం? ఇప్పుడు ఎవరైనా వింటే ఎంత గలీజ్ ఉంటది అని.
ఇప్పుడు కాదు. ఎవడు విన్నా వినకపోయినా కానీ
నీకు అవసరం లేదు, వదిలి తెంగినప్పుడు నీకు ఇన్నా వాడు ఎట్లా నాశనం అయినా నీకు అనవసరం సనా. వాడు నాశనం అయిపోయి ఇంకో అమ్మాయిలతో ఇది కానీ లేకపోతే కొట్టించుకొని చచ్చిపోని నీకు అనవసరం అది.
కానీ ఒక అట్లా కాదే అక్క, నీకు అర్థం కాదు, నీకేం చెప్పాలి నేను.
చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
అట్లా ఇట్లా చెయ్యొద్దు అక్క, తప్పు. మనం అసలు ఉండడం కాదు.
నేనైతే వాడైతే నాశనం కావాలని కోరుకుంటా.
ఎందుకు అక్క అట్లా మాట్లాడుతున్నావు? మెంటల్
నువ్వు
లేదు
తెంగిందా?
మౌని, నీకు తెలియదు, ఈసారి పక్క ఇంతకుముందు 2-3 సార్లు నోరు లేపినాడు, ఈసారి పక్క చేయలేదు అసలు.
ఏమైందన్నా?
నిజం నిజమే,
అరే కాదే, మొన్నటి వరకు సరే మీ ఇద్దరు కలిసి ఉన్నారు, వేరే అమ్మాయితో ఇట్లా చేసినా అనుకున్నా, కానీ బ్రేకప్ అయిన
నిజంగా నువ్వు ఉన్నావని చెప్పి నీ ముఖం చూసి ఒక చెల్లెలు అనుకుని నేను ఆగిన ఎన్ని రోజులు.
నువ్వు కూడా వీళ్ళతో కలిసినావు ఎందుకే?
నెక్స్ట్ రోజు అసలు
నాకు మస్తు బాధ అవుతుంది. వాడిని సొంత తమ్ముళ్ళ అనుకున్నా, వాడు చేసే వేషాలు అమ్మాయిలేందే, అమ్మాయిలతో ఏందే.
ఎంత చీపా.
అసలు వాడు అట్లా వెయ్యడే, నువ్వు కూడా అట్లనే మాట్లాడుతున్నావు.
సరే అమ్మాయిని తీసుకొచ్చినా చూపించినా కదా మాట్లాడు నువ్వు కూడా, ఓకేనా?
నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి అబ్బా, మొన్నటిదాకా మా మధ్య
అది చూపి
కాదు నీకు బ్రేకప్ అయినప్పుడు నీకు అవన్నీ ఎందుకు వద్దు అనుకోని వదిలి తెంగినప్పుడు నీకు
ప్రామిస్ ఆల్రెడీ ఉన్నాయి.
నాకు వద్దు, కానీ ఒక అబ్బాయి గురించి ఎందుకు మాట్లాడడం అంటున్నా నేను.
ఒక అబ్బాయి గురించి మాట్లాడతా ఇన్ని రోజులు నా తమ్ముడు అనుకున్నా, ఆ సుల్లిగాడి కోసం మాట్లాడుతున్నా.
అయితే మీ తమ్ముడు ఉన్నప్పుడు మాట్లాడు, నేనున్నప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు నా దగ్గర?
బ్రేకప్ అయినప్పుడు కూడా వేరే ఆంటీల అమ్మాయిలతో అంత చీప్ అనుకోలేను. అయితే Sai అంత చీపా.
నిన్న పప్పుకి వెళ్ళిండు, నువ్వు వెళ్ళిపోయినాక ఆడికి ఏం అవసరం?
పబ్బుకి వెళ్ళినోడు వెళ్ళొచ్చు అక్క, బాధతో వెళ్ళిన అనుకోవచ్చు. మరి ఆంటీ అమ్మాయిని తీసుకుని వచ్చాడు అంత చీపా అక్క?
తాగడానికి వెళ్ళిండేమో, అట్లా కూడా ఆలోచించవచ్చు కదా, ఎందుకు అదే తప్పు దాంట్లో ఆలోచిస్తున్నావు?
అవును, అమ్మాయిలు తీసుకురానికి కూడా.
అమ్మాయిలతో తాగితే నీకుతుంది,
ఓ
అబ్బాయిలతో
అబ్బాయిలతో తాగితే
అక్క అమ్మాయి అయ్యో నా బావ వల్ల కావట్లేదు అంటే అంత ఇది పెద్దనా?
తాగితే ఎక్కుదు
అది మరీ అట్లా వేయడే, నాకు తెలిసే బాబు.
ఫోటోలు తీయాల్సింది కన్నా నువ్వు
ఉండాలి ఎక్కడ చూపిస్తా.
మీరు కావాలని చేస్తున్నారు, నాకు అర్థమైంది.
కావాలి.
కావాలని చేస్తే నాకేం వస్తుంది?
కానీ తప్పే అక్క, నేనైతే ఈ పాయింట్ ఆఫ్ లో మీరు ముగ్గురు తప్పు మాట్లాడుతున్నారని చెప్తా.
ఏమొస్తుంది?
ఒక అబ్బాయి లేనప్పుడు వాడి గురించి అట్లా మాట్లాడి నా దగ్గర గలీజ్ చేస్తే గలీజ్ ఉంటుంది అది ఎవరైనా.
ఏ లేదు
సర్లే నీ దగ్గర ఎందుకు షాపింగ్ చేసినావు కదా, ఏం కొన్నావు? ఎంత కొన్నావు?
చేసిన ఏదో 5,000 3,000 చేపించిన
ఎంత కొన్నావు? పైసలు ఏమన్నావు నేను అడిగితే? అన్నావుగా మరి ఫోన్ చేసినప్పుడు పైసలు లేవు.
అన్న దగ్గర తీసుకున్నా.
అమ్మా
అయినా తప్పే అక్క మీరు అట్లా మాట్లాడు.
తప్పేం ఉండదు అమ్మా.
ఏంటోనే మీ ఇష్టమని.
అన్ని ఇదో చూడు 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 పబ్లో నా పక్కన చూడు, అదిగో ఆ పక్కనే.
అటు నువ్వు ఇద్దరు అమ్మాయిలు
అవును ఉన్నాడు కదా Sai ఉన్నాడు కదా పక్కన ఉన్నాడమ్మా,
Sai లేడు ఆడ, అరే లేడన్నా.
అయినా నువ్వు వదిలేసాక నీకు అంత అనవసరం సనా.
ఉన్నాడు. పబ్బుకి వెళ్తే మేము వెళ్ళమా?
అవునే అట్లా ఎట్లా మాట్లాడతారా అంటున్నా నేను.
మేము మాట్లాడుకుంటే ఏంటి, వాడిని తిడితే ఏంది, వాడి నువ్వు చెడు కోరుకుంటే నీకేంటి, నీకు
మాట్లాడకండి. ఇప్పుడు మనకి ఏం అవసరం?
నువ్వు ఫ్యూచర్ లో అట్లా ఇంత పెద్ద మనిషిని
అవసరం లేదు కదా.
నాకు అవసరం లేకపోయినా గలీజ్ ఉంటది అక్క.
నా
ఏం ఉండదమ్మా, నువ్వు అంత ఓవరాక్షన్ చేయొద్దమ్మా,
అయ్యో నువ్వు వదిలేసుకున్నావు వాడు నాకు వల్ల నువ్వు కోరుకుంటావు ఎట్లయినా.
నేను కోరుకోను అట్లా మరి.
ఎందుకు కోరుకో?
ఇదిగో సనా, ఒక అక్క అక్క
వదిలేసినప్పుడు నా ఎవరైనా అట్లనే కోరుకుంటారు.
నేను వదిలేసిన కానీ
సనా, నీకు ఒకటి చెప్తున్నా విను. నువ్వు వదిలేసిన వాళ్ళు మంచి, ఆడు గుడ్డోడైనా పర్లే కానీ మోసపోవడం మాత్రం కావద్దు.
ఆడు మోసం చేయడే, మరి ఇంత గలీజోడు కాదే ఆడు.
చేసిండే కడుపులు కూడా చేసిండే ఆడు, నీకు
నీకు తెలియదు.
పిచ్చి తెంగిందా ప్రియ, ఏమేమో మాట్లాడుతున్నావు
చెప్పలేకపోతున్నా. మాకు తెలుసు ఆ పెయిన్, మాకు తెలుసు. నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి నేను ఆ బాధ భరించుకొని నీకు చెప్తున్నా.
చెప్తున్నా.
చెప్పేదానికి.
ఏ నేను ఎన్ని రోజులు ఎప్పుడు Sai గడికే సపోర్ట్ చేసిన, ఇప్పుడు కొత్తగా ఏం Sai
వాడు ఉన్నప్పుడు మాట్లాడు
అమ్మాయిలు ఒప్పుకోకపోతే అలా
అవసరం లేదు.
అక్క. మనుషులు ఉన్నప్పుడు ఒక లెక్క ఉండి మనుషులు లేనప్పుడు ఒక లెక్క ఉండొద్దు అక్క.
దాంట్లో
ఎవరు లేరమ్మా,
ఇప్పుడు నువ్వు Sai గడి మంచిగా కోరుకుంటావా?
నువ్వు ఇంతగానో ఎందుకు ఎడిక్ట్ అయ్యావో తెలుసా?
ఆ మంచిగా
ఆగే, Sai గడి మంచిగా కోరుకుంటావా?
అసలు నాకు Sai పర్సన్ తెలియదు.
మరి నీకెందుకు?
తెలియనప్పుడు నీకు ఎందుకే?
నిన్న నువ్వు ఎందుకు
అంటే ఆడు ఉన్నప్పుడు ఆడితో మంచిగా ఉంటారు, ఆడు లేనప్పుడు ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నా
లేనప్పుడేం?
నువ్వు కూడా మాకు ఇంపార్టెంటే కదా సనా. వాడిని నిన్ను వాడి వల్ల హర్ట్ అయినావు కదా, నీ కోసం మాకు వద్దు అనుకుంటున్నాం మేము వాడిని.
నీ జోల కోసం మాకు ఎవ్వరు వద్దు సనా,
నీ వరకు కోసం మాకు వద్దు వాడు.
వద్దు.
అట్లా ఎందుకు అనుకుంటారు అక్క? నేను సొంత తమ్ముడు అంటావు కదా నా.
అవును, సొంత తమ్ముడే
అందుకే సొంత తమ్ముడు
నువ్వు కూడా మా సొంత ఫ్యామిలీ
వద్దంటున్నా,
అనుకున్నందుకే బాధపడతాను ఇప్పుడు.
మెంబర్ అనుకుంటున్నావు,
అనుకుంటున్నాం. నువ్వు కూడా నాకు ఆడపిల్లవి, నువ్వు బి సఫర్ అవుతున్నావు.
సొంత ఇది లెక్కనే అనుకుంటున్నావు.
చాలా తప్పు ఇది అంతే.
అసలు నువ్వు ఇంత ఎడిక్ట్ ఎందుకైనా తెలుసా? చేతబడి చెప్పించాడు నీకు తెలుసా?
నేను ఎవరికి ఎడిక్ట్ అయినా నాకు ఆడి సంబంధమే లేదంటుంటే
సంబంధం లేదంటావు, వద్దు మాట్లాడొద్దు, కథలు తెంగొద్దు అంటావు.
సరే ఆగు, ఇప్పుడు నువ్వు రిలేషన్ లో ఉన్నావా లేదా?
లేను.
పక్కన మరి నీకెందుకు?
మరి నీకు అనవసరం, వాడిని మేము నాశనం కావాలన్నా నీకు ఏం అవసరం లేదు.
అట్లాంటి చీప్ క్యారెక్టర్ పిల్ల గురించి మేము ఎంత చీప్ గా మాట్లాడితే నీకెందుకు మరి?
నీకెందుకు?
ఇంకో ప్రియ చీప్ అని మాట్లాడక అర్థమవుతుందా?
చిన్నగా మాట్లాడే, వాటర్ ఫాల్స్
ప్లీజ్.
ఏమో ఎందుకు మర్యాద దక్కదు.
అట్లా చీప్ ఎందుకే అట్లా మాట్లాడడం ఒక పర్సన్ గురించి అంటున్నా?
అరే నిజంగా మరి అంత అమీబా
Sai గురించే కాదు ఎవరి గురించి అయినా అంటున్నా నేను.
అబ్బా, మనం ఇందు గురించి వాళ్ళ గురించి మాట్లాడుకోలే.
ఎవడు?
వాళ్ళ గురించి కూడా మాట్లాడకండి
అప్పుడు నువ్వు ఉన్నావు కదా, నువ్వు కూడా చెప్పినావు కదా, అప్పుడు ఎందుకు రాలా మరి?
సనా సనా
అన్నా.
ఏ గమనుండే, ఎందుకు వేరే అవుతాడు?
వాళ్ళందరూ వేరే, ఈడు వేరే. అంటే నాకు కాదు మీకు.
మాకు అందరూ ఒకటే.
మాకొద్దు, నీ వరకు వచ్చేసరికి మాకొద్దు.
అరే అక్క నేను పోక
వద్దు.
అరే అమ్మ చాలా ఎక్స్ట్రీమ్ గా మాట్లాడినాం.
నేను ఒక డైలాగ్ వేద్దాం అనుకున్నా, సాయా లేదంటే బ్యాక్టీరియా.
అరే అరే సారీ సారీ రా Sai, నువ్వు నాశనం కావాలని కోరుకుంటే తప్పయింది నా
Sai సారీ తమ్ముడు,
అయ్యి నువ్వు నా ఫ్రెండ్ రా.
లైఫ్ లా. అరే నేను చచ్చిపోయినా కూడా నీ గురించి అట్లా కోరుకోను, ఎందుకంటే నువ్వు అంటే నాకు చాలా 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 ఇష్టం.
నువ్వు మిమ్మల్ని కలిపే బాధ్యత.
జస్ట్ దానికి కోపం వస్తుంది అదని కొంచెం ఎక్స్ట్రీమ్ గా మాట్లాడినారా, అంత తప్పుగా అనుకోదు అక్క, మనసులో ఇవన్నీ ఉన్నాయేమో అనుకోని.
చూడు అది
మీరు మాట్లాడద్దు అక్క లేనప్పుడు మాట్లాడద్దక్క అసలు ఒక పర్సన్ ఉన్నప్పుడు అసలు నన్ను
సర్లే
కట్ చేసి వద్దు
మాట్లాడద్దు.
ఓ కట్ చేయకండి, అది కట్ చేయకనే కట్ చేస్తావు అంటే ప్రియ చండాలంగా మాట్లాడతాను తెలుసు, కానీ
ఈ ఆ గంభీరమైన ముఖాన్ని చూస్తున్నారు, నా యాక్టింగ్ చూడలేకపోతురా.
తెలుసు, పర్లేదు. యాక్టింగ్ అంత దగ్గర నుంచి చూడి చూస్తాను.
సో గాయస్, ఇక్కడ మాట్లాడిందంతా ఈ బొమ్మ ఈ కథలు దెంగుతుందా నిజమా, లేకపోతే ఆడి వరకు వస్తే ఉంటుందా లేదా, వాడు కూడా కొంచెం సఫర్ అవుతాడు కదా. ఒక మొన్న కాలు పట్టుకొని మరీ సారీ చెప్పినప్పుడు ఇప్పుడు ఇది గుద్ద బల్బు చూపిస్తే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. వాడు ఉన్నప్పుడు వాడికి చెప్పేసినాం మేము తిడతామని, వాడేం అనలేడు. మళ్ళీ మీరు మమ్మల్ని వేసుకోవద్దు, జస్ట్ అవి ఆ పిల్లని ఇది చేయడానికి మాత్రమే మాట్లాడినాం. మళ్ళీ దీన్ని కావాలా మీకు కూడా ఇష్టమే, మేము ఇట్లా అంటే ఆ పిల్లకి ఏముందో తెలుసుకోవడం మీరు అనుకుంటారు, మీ రూపంలో మేము తెలుసుకున్నాం.
మళ్ళా ప్రియక్క, మోనికక్క, భువి అన్న ఎందుకు మా Sai అన్న మా Sai కోసం చేతి కోసుకుంటా మీరు అట్లా అనొద్దు అని అనొద్దు ప్లీజ్.
బేసిక్ గా ఇద్దరిని కలపాలని చెప్పేసి, అంటే ఇంటెన్షన్ బయటికి రావాలని చెప్పేసి
యాక్చువల్ గా ఇప్పుడు పిలిచింది కూడా అసలు ఎందుకు ఏమైతుంది అని భువిగారితో కూర్చోబెట్టి మాట్లాడేద్దాం అనుకున్నా.
నేను మాట్లాడదాం అనుకున్నా. మధ్యలో ఈ కంటెంట్ ఒకటి ప్లాన్.
బట్ ఈ మధ్యలో నాకు తెలుసుకోవాలనిపించింది. నిన్న నాకు ఆటోమేటిక్ గా నేను నాకు నేనే రోడ్డు మీద తిరుగుతుంటే అసలు Sai గారిని తక్కువ చేసి మాట్లాడితే తన యాక్సెప్ట్ చేస్తా చేయదా అన్న డౌట్ వచ్చి మధ్యలో ఈ కంటెంట్ ఇన్వాల్వ్ చేసి వచ్చేసి నిజంగానే ఇది కంటెంటే, అది కూడా సన మీద ఎక్స్పెరిమెంట్ కావాలని చేసినాం, తప్పుగా అనుకోవద్దు. అంటే నేను వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to. ఇది ఇంట్రో కొట్టేప్పుడే Sai గారు ఉన్నాడు, టెర్రస్ మీద ఉన్నాడు, కానీ ఇది అంతా వీడియో చేస్తాను గుండా అయిపోతే నాకు కూర్చోబడుతుంది.
అవును, ఏ ఛానల్ ఇది?
GULLY PORIS.
Okay.